Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ sunil maddhala. ఏదైతే మనం కొన్ని సర్వేలు చెప్పుకుంటూ వస్తున్నామో ఆ సర్వేలు అన్నీ కూడాను ఒక్కో పార్టీకి ఒక్కో రకంగా ఉన్నాయండి. కాబట్టి నేను చేస్తున్న సర్వే ఏదైతే అది నేను చేసిన సర్వే అయితే కాదు. కొన్ని సర్వేలు ఏవైతే ఉన్నాయో ఆత్మసాక్షి కానీ, జన్నత్ సర్వే కానీ, ఇండియా టుడే కానీ, అలాగే నేషనల్ సర్వే కానీ, అలాగే బిగ్ టీవీ సర్వే కానీ, ఇలా కొన్ని సర్వేలు ఒక ఇరవై ముప్పై సర్వేలు దాకా ఉన్నాయండి. ఆంధ్రప్రదేశ్లో కోకొల్లలుగా సర్వేలు అయితే కనుక రకరకాల వాటి రిజల్ట్స్ చెప్తున్నాయి. కాబట్టి మెయిన్ ఏదైతే కొన్ని సర్వేలు అయితే మనం తీసుకుని మన ఛానల్లో చెప్తున్నామో అందులో భాగంగానే ఈ వీడియో కూడా మనం చేయబోతున్నాం. ఏంటంటే ఎవరైతే మార్చి ఫిబ్రవరి వరకు సారీ ఫిబ్రవరి మార్చి పదమూడు వరకు ఏదైతే ఉందో ఈ సర్వే చేసిందో దాంట్లో జన జగన్ గారికి సీట్లు పెరిగాయా తగ్గాయా అనేది ఈ సర్వే ఈ సర్వే ముఖ్య ఉద్దేశం అండి. కాబట్టి జగన్ గారి సీట్లు పెరిగాయా తగ్గాయా అంటే కనుక ఈ సర్వే ఏం చెప్తుందో మనం విందాం. నేను మళ్ళీ చెప్తున్నా, సర్వే బట్టే జగన్ గారు నెగ్గుతారు ఓడిపోతారని నేను చెప్పడంలా. సర్వేల మాట ఎలా ఉన్నా కానీ ప్రజల్లో ఒకటి ఉంటుంది, వాళ్ళు ఏదనుకుంటే ఆ పార్టీకి వేస్తారు, వాళ్ళు నెగ్గుతారు, హండ్రెడ్ పర్సెంట్ కన్ఫర్మ్. కానీ ప్రజల నాడిని పట్టుకోవడానికి ట్రై చేస్తాయి సర్వేలు. కానీ ప్రజల నాడిని పట్టుకునే సర్వేలు ఇంకా రాలేదని నేను అంట. కానీ సర్వేలు కాబట్టి చెప్పుకోవాలి కాబట్టి ఏదో చెప్పాలి కాబట్టి చెప్పుకున్నాం అంతే. ఉన్నమాట అండి ఇది, లేని మాట కాదు. కాబట్టి సర్వేలన్నీ ప్రామాణికాలు, నిర్దిష్ట నిర్దిష్టంగా హండ్రెడ్ పర్సెంట్ అని అయితే నేను అన్నాను. కాబట్టి సర్వేల్లో కొద్ది గొప్ప నిజం వాస్తవం అయితే కనుక లేకపోదు. కాబట్టి అది మనం ఏంటంటే చూసుకుందాం ఒకసారి. ఏంటంటే కనుక ఈ సర్వేలో చిత్తూరుకి చిత్తూరు నియోజకవర్గం చూసుకున్నట్లయితే కనుక పద్నాలుగు నియోజకవర్గాలకి పన్నెండు నుంచి పదమూడు వరకు టీడీ వైసీపీ గెలుచుకుంటుందని అయితే ఈ సర్వే చెప్తుంది. చిత్తూరు నుంచి పద్నాలుగు నియోజకవర్గాల నుంచే పన్నెండు నుంచి పదమూడు వరకు వైసీపీ గెలుచుకుంటుంది. ఒక నియోజకవర్గం మాత్రం టీడీపీ జనసేన గెలుచుకుంటుందని ఈ సర్వే చెప్తుందండి. అలాగే అనంతపురం అనంతపురంలో పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే వైసీపీ నుంచి పన్నెండు నుంచి పదమూడు గెలుచుకుంటుంది, టీడీపీ జనసేన నుంచి ఒకటి గెలుచుకుంటుంది అనేది సర్వే చెప్తుంది. కర్నూలు పద్నాలుగు నియోజకవర్గాలు ఉంటే వైసీపీ పద్నాలుగుకి పద్నాలుగు గెలుచుకుని కర్నూలుని క్లీన్ స్వీప్ చేస్తుందని సర్వే చెప్తుంది. గుర్తుపెట్టుకుని ఇది మనం చెప్పే సర్వే కాదు. ఏంటి, ఎవరైతే ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే ఉందో వాళ్ళు చెప్తున్నది ఇది. ఫిబ్రవరి వరకు, అది మార్చి వరకు, ఇప్పుడు వరకు జరిగిన పదమూడు వరకు పదమూడో తారీఖు వరకు జరిగినటువంటి సర్వే ఏదైతే ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే ఉందో వాళ్ళు చెప్తున్న మాట. అలాగే కడప నుంచి పది నియోజకవర్గాలకు గాను సేమ్ వైసీపీ పదికి పది క్లీన్ స్వీప్ అయితే చేస్తుంది కడప నుంచి అని సర్వే చెప్తుంది. ఈ సర్వే నిక్కచ్చ నీత లేకపోతే నిజాయితీ మీద ఉంటుందా, లేకపోతే ఈ సర్వే చెప్పింది జరిగిపోద్దా అని మీకు అనుమానం రావచ్చు. ఈ సర్వేలు హండ్రెడ్ పర్సెంట్ అని నేనైతే చెప్పను, దాంట్లో డౌటే లేదు. ఈ సర్వే చెప్పినంటే గెలుస్తాయి అన్నీ నేను చెప్పను. కాకపోతే వీళ్ళ వీళ్ళ చాలా శాంపిల్స్ అయితే తీసుకుంటారు, కొన్ని జరగచ్చు జరగకపోవచ్చు. కాకపోతే ఒక సర్వే చేశాడు అంటే కనుక ఆ సర్వేలో కొద్ది గొప్ప అయితే ఉంటుంది. కాబట్టి అందు గురించి అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలని చేస్తున్నాను అంతే. తర్వాత నెల్లూరు నుంచి పది నియోజకవర్గాలు ఉంటే కనుక వైసీపీ తొమ్మిది నుంచి పది స్థానాలు గెలుస్తుంది, టీడీపీ జనసేన ఇక్కడ కూడా ఏమీ గెలవదు అనేది దగ్గర మాట్లాడుతున్నారు. అలాగే ప్రకాశం నుంచి పన్నెండు నియోజకవర్గాలు ఉంటే కనుక వైసీపీ ఎనిమిది నుంచి పది నియోజకవర్గాలు గెలుచుకుంటుంది, టీడీపీ జనసేన రెండు నియోజకవర్గాలు గెలుచుకుంటుందని చెప్తుందండి. అలాగే గుంటూరు చూస్తే పదిహేడు నియోజకవర్గాలకు గాను వైసీపీ పదకొండు నుంచి పదమూడు నియోజకవర్గాలు గెలుచుకుంటుంది, టీడీపీ జనసేన ఒకటి నుంచి నాలుగు నియోజకవర్గాలు గెలుచుకుంటాయని చెప్తుంది. తర్వాత కృష్ణా జిల్లాలో పదహారు నియోజకవర్గాలు ఉంటే వైసీపీ తొమ్మిది నుంచి పదమూడు వరకు గెలుచుకుంటుంది, టీడీపీ జనసేన ఒకటి నుంచి మూడు వరకు గెలుచుకుంటుంది. పశ్చిమ గోదావరి జిల్లాలో పదిహేను నియోజకవర్గాలు ఉంటే వైసీపీ ఆరు నుంచి పది వరకు గెలుచుకుంటుంది, టీడీపీ జనసేన రెండు నుంచి ఐదు వరకు గెలుచుకుంటుంది అనేది సర్వే చెప్తుంది. తూర్పు గోదావరి జిల్లా చూసినట్లయితే కనుక తూర్పు గోదావరి జిల్లాలో పదిహేను నియోజకవర్గాలు ఉంటే పంతొమ్మిది నియోజకవర్గాలు ఉంటే వైసీపీ ఐదు నుంచి ఆరు నియోజకవర్గాలు మాత్రమే గెలుచుకుంటుంది. తూర్పుగోదావరిలో వైసీపీ హవా తగ్గింది. అండ్ టీడీపీ జనసేన ఆరు నుంచి పదమూడు వరకు గెలుచుకుంటుంది. అలాగే విశాఖపట్నం జిల్లాలో పదిహేను నియోజకవర్గాలు ఉంటే వైసీపీ ఏడు నుంచి ఎనిమిది మాత్రమే గెలుచుకుంటుంది, జనసేన రెండు నుంచి ఏడు వరకు గెలుచుకుంటుంది అని అయితే కనుక ఈ ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే చెప్తుందండి. అలాగే ఉమ్మడి విజయనగరం జిల్లాలో చూస్తే కనుక తొమ్మిది నియోజకవర్గాలు ఉంటే వైసీపీ ఎనిమిది నుంచి తొమ్మిది నియోజకవర్గాలు గెలుచుకుంటుంది. అలాగే టీడీపీ జనసేన జీరో, అంటే ఉమ్మడి నియోజకవర్గాలు ఉమ్మడి విజయనగరం జిల్లా కూడా క్లీన్ స్వీప్ చేస్తుందని సర్వే చెబుతుంది. శ్రీకాకుళం జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే పదికి గాను వైసీపీ వైఎస్ఆర్సీపీ ఏడు నుంచి తొమ్మిది నియోజకవర్గాలు అయితే కనుక గెలుచుకుంటుంది. టీడీపీ జనసేన టీడీపీ జనసేన ఒక నియోజకవర్గం గెలుచుకుంటుందని చెప్పి ఈ సర్వే చెప్తుందండి. ఇదండి ఈ సర్వే చెప్పినటువంటి విషయాలు. ఈ సర్వే ప్రకారంగా చూస్తే కనుక వైసీపీకి నూట పద్దెనిమిది నుంచి నూట ముప్పై ఎనిమిది స్థానాల వరకు కైవసం చేసుకుంటుంది అని అయితే ఈ ఫోరెన్సిక్ ఎలక్షన్ సర్వే నేను చెప్తుంది కాదు, మళ్ళీ మళ్ళీ చౌకెక్కించుకోండి, ఫోరెన్సిక్ సర్వే చెప్తుంది. కాబట్టి టీడీపీ జనసేన పదమూడు నుంచి ముప్పై ఏడు నియోజకవర్గాలు అయితే కనుక గెలుచుకుంటుంది. ఏమంటే సర్వేల మాట ఎలా ఉన్నా సరే వారానికి ఒక సర్వే వస్తూ ఉంటుంది. నేను చెప్పేది ఏంటంటే కనుక నెక్స్ట్ వీకే మరలా ఒకేసారిగా తిరగబడిపోవచ్చు, ఎవరో ఏం చెప్పలేము, ఎలాగైనా జరగవచ్చండి. ఇది రాజకీయం ఏమో, గుర్రం ఎప్పుడైనా ఎగరవచ్చు. సో అదనమాట సింపుల్గా చెప్పాలంటే అదండి. ఇది ఈ నియోజకవర్గ ఈ నియోజకవర్గాల వారీగా పై ఏదైతే ఫోరెన్సిక్ ఎలక్షన్ ఉందో, సర్వే ఉందో వాళ్ళు చెప్పిన విషయాలన్నీ మీకు వివరించడం జరిగింది. సో చూస్తున్నా మీరు అందరూ కూడా లైక్ చేయడం మర్చిపోద్దు, కామెంట్ చేయడం మర్చిపోద్దు, అలాగే షేర్ చేయడం మరీ మర్చిపోద్దు. Thank you.